హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantallu. ఇవాల్టి రెసిపీ టమాటా కొత్తిమీర పచ్చడి. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బుద్దలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక పచ్చిమిర్చిని వేసి వేయించుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పొడుగ్గా కట్ చేసుకున్న నాలుగు మీడియం సైజ్ టమాటాలను వేసి మూత మూసి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి అవి మగ్గాక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కాడలతో సహా కొత్తిమీరను వేసి మూత మూసి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని దించేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో వేయించుకున్న పల్లీలు ఆరు నుండి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో చల్లార్చిన మిశ్రమాన్ని వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చడిని చేసి పెట్టండి. మిగతావన్నీ పక్కన పెట్టి అన్నంలో పచ్చడి మొత్తం వేసుకొని తినేస్తారు. అంత రుచిగా ఉంటుంది. పోపు కోసం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్బ్యాలు, ఎండుమిర్చి, కరివేపాకుని వేసుకోవాలి. అవి చిటపటమన్నాక పచ్చడిని వేసుకొని కలుపుకొని దించేసుకోవాలి. పచ్చడిని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.